డిమార్క్ నుండి బ్యాగ్ తీసుకున్నప్పుడు ఆ బ్యాగ్ పడేయకుండా దాంతో మనం డోర్ మ్యాట్ని కుట్టుకోవచ్చు. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు రౌండ్ సర్కిల్గా మనం కట్ చేసుకోవాలి. ఈ హ్యాండిల్ కూడా మనకి డోర్ మ్యాట్కి గోటుగా పనికొస్తుంది. ఆ తర్వాత మనం రౌండ్ సర్కిల్ తీసుకున్నంత సైజులోనే పాత బెడ్షీట్ దాన్ని కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత డిజైన్ను లోపల వైపు పెట్టేసి ఈ రౌండ్ సర్కిల్గా ఈ విధంగా కుట్టేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఉంచేసి కుట్టుకోవాలి. ఈ గ్యాప్లో నుండి క్లాత్ని మనం కుట్టిన డోర్ మ్యాట్ని తిరిగేసేసుకోవాలి. ఇలా తిరిగేసుకున్న తర్వాత రౌండ్ సర్కిల్ వచ్చే విధంగా ఒకసారి సరి చేసుకొని అంచులను కూడా మళ్ళీ ఒకసారి కుట్టేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం గ్యాప్ అట్టు పెట్టాం కదా, ఆ గ్యాప్లోని క్లాత్ని పైన కింద కొంచెం ఫోల్డ్ చేసేసి ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ రౌండ్ సర్కిల్గా డ్రా చేసుకుని దీని మీద కుట్టేసేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్కి మనకి హ్యాండిల్ ఇచ్చారు కదా, హ్యాండిల్ని ఈ విధంగా గోటిగా వేసేసుకోవాలి. ఇంతేనండి, డీమార్క్ బ్యాగ్ తోటి ఈ విధంగా అందమైన డోర్ మ్యాట్ మనం తయారు చేసుకోవచ్చు.